ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రానున్న మూడు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని ఏ జిల్లాలకు అతి భారీ వర్షాలు కురవనున్నాయి అనే ఒక నివేదిక అనేది వెల్లడించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అనకాపల్లి, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. వాటితో పాటు కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా మరియు కోస్తాలోని అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. మరియు రాయలసీమలో తేలికపాటి వర్షాల నుంచి భారీ వర్షాలు కురవనున్నాయి. మరి ఈరోజు అంటే ఆదివారం ఉదయం నుంచి తేలికపాటి జల్లులతో పాటు అది సోమవారం నాటికి అల్పపీడనంగా మారనుంది. ఇది మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఇప్పటికే varadalu, భారీ వరదలతో ఆస్తి మరియు ప్రాణనష్టం జరిగిన ఈ తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలంటే చాలామంది భయపడుతున్నారు. కొన్ని చోట్ల పూజలు చేస్తున్నారు, వర్షాలు రాకూడదు, వర్షాలు ఆగిపోవాలనేసి. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, విజయవాడలోని వరదల వల్ల ఏ విధంగా మనకు ఎక్కడ చూసినా కానీ మనకి రోడ్లు అనేది కనిపించిన పరిస్థితి. రోడ్లు కాదు, మొదటి ఫస్ట్ ఫ్లోర్లు కూడా మనకు కనిపించిన పరిస్థితి. మరియు జంతువులు మరియు వాహనాలు అనేవి కొట్టుకొని పోవడం జరిగింది. వాటితో పాటు పదుల సంఖ్యలో అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ప్రాణనష్టం జరిగింది. వీటితో పాటు చాలా వరకు ఆస్తి నష్టాలు కూడా జరిగాయి. రైతులకు తీరని నష్టంగా మరియు హార్టికల్చర్ కావచ్చు, లేదంటే ఏ ఇతర పంటలనైనా కానీ తీవ్ర నష్టంగా పరిగణించడం జరిగింది. వీటన్నిటిని అంచనా వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒక నిపుణుల బృందాన్ని పంపించడం జరిగింది. వాటితో పాటు ఆ నిపుణుల బృందాన్ని నష్టాన్ని అంచనా వేసి ఏ మేరకు ఎవరికి ఎంతవరకు ప్రాణ మరియు ఆస్తి నష్టాలను అంచనా వేసి వాటికి సంబంధించి అందరికీ లబ్ధి చేకూరేలా చేరాలని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆలోచనలో ఉన్నాయి. అదేవిధంగా వాటికి సంబంధించి పూర్తి వివరాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే తెలుసుకోవచ్చు. వాటితో పాటు ఈ విధంగా విజువలైజేషన్ చూడొచ్చు. మనము వరదల వలన వర్షాలు రాకపోతే ఎలా ఉంటుందో చూస్తున్నాం, వరదలు వస్తే అనగా ఏ విధంగా మనం తట్టుకోగలుగుతున్నాం కూడా చూస్తున్నాం. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు ముందస్తు నివేదిక అనేది అందించడం జరుగుతుంది. ఈ మూడు రోజుల పాటు అల్పపీడనంతో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తున్నందువలన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పటికే జరిగిన నష్టాన్ని అంచనా వేసుకొని మళ్ళీ ఇలాంటివి జరగకుండా ముందస్తుగా వాటి మీద చర్యలు తీసుకోవాలి.
ఉండాలనేసి చెప్పడం జరిగిందనమాట. అయితే ఏదైతే ఏ జిల్లాలో అయితే చెప్పడం జరిగిందో ఆ జిల్లాలను ముందస్తుగా అంచనా వేసుకొని ఆ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని వెల్లడించడం జరిగింది. మన ఛానల్లో అగ్రికల్చర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్.